జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్నటి రోజున అక్రమ మైనింగ్పై మేము కలెక్టర్కి ఫిర్యాదు చేసినాం. జాజరకల్లు గ్రామం, డి హిరేహాల్ మండలం, L P M number one forty seven, పాత సర్వే నంబర్ రెండు వందల తొంభై నాలుగు. దీంట్లో అక్రమ మైనింగ్ జరుగుతూ ఉందని చెప్పేసి మేము కలెక్టర్ గారికి మొన్న కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసినప్పటికీ ఇంతవరకు రెవెన్యూ అధికారులు ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు. ఈరోజు సాయంత్రం ఐదున్నర ప్రాంతంలో భారీ ఎత్తున బ్లాస్టింగ్ కూడా చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటే అధికారులు అక్రమ అక్రమంగా ఈ మైనింగ్ చేస్తున్న యాజమానికి తొత్తుగా వ్యవహరిస్తున్నారా, లేక ఇక ఏదైనా మీకు దాంట్లో వాటాలు ఏమైనా ఉన్నాయా, ప్రభుత్వానికి వాటాలు ఉన్నాయా, అధికారులకు వాటాలు ఉన్నాయా అనేది మాకు అర్థం కావట్లేదు. కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చినామనేది కూడా లేకోకున్నట్లు ఇంత బరి తెగించి మరీ బ్లాస్టింగ్లు చేయడం ఏంటనేది అర్థం కావడం లేదు. ముఖ్యంగా ఈరోజు తెలియజేస్తున్నాం, అక్కడ అక్రమంగా మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. ఇదే విధంగా మైనింగ్, అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది. దీనిపైన వెంటనే కలెక్టర్ గారు చర్య అయితే తీసుకోవాలి. రేపు కూడా మేము కలెక్టర్ గారిని కలుస్తాం. మేము ఇచ్చిన వినతి పత్రం పైన అక్కడున్న రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఈ విషయాన్ని హండ్రెడ్ పర్సెంట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ముఖ్యంగా ఎటువంటి అక్రమాలు పాల్పడినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ సహించదు. ఇదే విధంగా అక్రమాలు జరిగితే మిగతా కుల సంఘాలని, మిగతా పార్టీల్ని అందరినీ మేము వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఈ అక్రమాన్ని అడ్డుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.